నమస్తే, welcome to VS99 news. Uppal DSL వర్చుమాల్ లో క్రిస్మస్ సంబరాలు వైభవంగా జరుగుతున్నాయి. శీతాకాలపు వండర్లాండ్ పండుగ అయిన క్రిస్మస్ సందర్భంగా డిఎస్ఎల్ వర్చుమాల్ లో హైదరాబాద్ లోనే అతిపెద్ద 45 ఫీట్ స్నోమాన్ ఆవిష్కరించారు. దీనిని తిలకించేందుకు వివిధ ప్రాంతాల నుంచి కొనుగోలుదారులు, ప్రజలు ఆసక్తి కనబరుస్తున్నారు. స్నోమ్యాన్ ముందు నిలబడి ఫ్యామిలీతో, ఫ్రెండ్స్ తో కలిసి ఆసక్తిగా అందరూ సెల్ఫీలు దిగుతున్నారు. ఈ సందర్భంగా సందర్శకులు మాట్లాడుతూ ప్రతి ఏటా ఇక్కడ ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారని, షాపింగ్ చేస్తున్నామని, వారి డిస్కౌంట్ లో ఇక్కడ అందుబాటులో ఉన్నాయని, అదే విధంగా చాలా బాగా ఫ్రెండ్స్ తో, ఫ్యామిలీతో బాగా ఎంజాయ్ చేస్తున్నామని సందర్శకులు తెలిపారు.
మేము ఇక్కడ ఉప్పల్ నుంచి వచ్చాము, షాపింగ్ అని వచ్చాము. బయట డెకరేషన్ కానీ, లోపల ఉన్న డెకరేషన్ కానీ, శాంటా గిఫ్ట్స్ ఇచ్చాడు, శాంటాతో పిక్స్ దిగాము. ఎంజాయ్మెంట్గా ఉంది. టైం అన్నది తెలియడం లేదు, ఎప్పుడు వచ్చాము ఏంటి అన్నది కూడా. చాలా బాగుంది.
సినిమాకి వచ్చారా?
షాపింగ్కి వచ్చాము, బర్త్డే షాపింగ్కి వచ్చాము. రీజనబుల్ ప్రైజెస్, అంతా బాగుంది.
Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Dashing through the snow in a one-horse open sleigh. Over the fields we go, laughing all the way. Bells on bobtail all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Thank you. That was so
ఇన్స్టాగ్రామ్లో పిల్లలు ఫాస్ట్ కాబట్టి చూసి he wanted to see 45 feet snowman ఉన్నారు కదా, చూడ్డానికని వచ్చాం.
ఓకే.
ప్రొవైడెడ్ ఈ మాల్లో షాపింగ్ అవి కూడా బాగుంటాయి, మేము అప్పుడప్పుడు వస్తూ ఉంటాం.
పిల్లలు ఆడుకోవడానికి కానీ?
ఆడుకోవడానికి కూడా పైన అంతా బాగున్నాయి.
చిన్న పిల్లలకి అంతగా లేవు, బట్ పెద్దవాళ్ళకైతే ఉన్నాయి.
ఆ!
చిన్న గేమ్స్ బాగుంటుంది.
ఓవరాల్ మాల్ is good.
చేశారా?
చేసాం.
ఎలా ఉంది షాపింగ్?
షాపింగ్ కూడా బాగుంటుంది.
ఆ!
మాల్స్కి అడిక్ట్ అయిపోయాం కదా, బయట వెళ్ళట్లేదు మేము ఇప్పుడు.
ఓకే.
యా.
అన్ని రేంజ్ దొరుకుతుంది మీకు. లో రేంజ్ నుంచి హై వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు.
ఆ!
హ్యాంగ్అవుట్కి మంచి ప్లేస్.
ఓకే.
వచ్చి సెలబ్రేట్ చేసుకొని కొద్దిగా కూర్చొని టైం పాస్ చేసుకొని కూడా వెళ్ళొచ్చు.
చెప్పమ్మా, ఇది ఎక్కడ, దేనికి వచ్చారు? ఎవరెవరు వచ్చారు ఇక్కడ?
షాపింగ్కి వచ్చాము.
షాపింగ్ వచ్చాం.
ఆ! ఎవరెవరు వచ్చారు?
మమ్మీ, నేను, పిన్ని, అక్క, తమ్ముడు.
ఎట్లా ఉంది? ఎట్లుంది ఇక్కడ షాపింగ్?
ఓకే, బాగుంది.
బాగుంది.
ఏమేం బాగుంది?
అండ్ బయట ఉన్న స్నో అనేది కూడా అది బాగుంది, లైటింగ్.
ఆ! ఇంకా?
ఇక్కడ శాంటా గిఫ్ట్స్ ఇస్తున్నారు.
ఆ!
చాలా బాగుంది.
శాంటాతో పిక్స్ దిగడం కానీ అంతా బాగుంది.
ఆ!
అంత బాగుంది.
మీరు బాగుందా?
షాపింగ్ మాల్ ఎలా ఉంది?
షాపింగ్ మాల్ అంతా బాగుంది. చాలా ఆఫర్స్ అన్నీ ఉన్నాయి. యాజ్ క్రిస్మస్ సీజన్ కదా, అన్నీ బాగున్నాయి. కానీ ఇంకా దాంతోపాటు వాళ్ళు డెకరేషన్ అంతా బాగా చేశారు. ఈవెన్ బయట పెద్ద స్నోమ్యాన్ కూడా పెట్టారు. అది హైదరాబాద్లో ఇప్పుడు that's the biggest snowman, 45 feet ఉంది, విత్ కలర్ఫుల్ లైటింగ్, ఫొటోస్కి దానికి నైస్ ప్లేస్. ఈవెన్ వాళ్ళు చాలా ఆఫర్స్ పెట్టారు. 5,000 అబౌవ్ షాపింగ్ చేసిన తర్వాత ఇక్కడికి వస్తే they'll give you good coupons and good offers. And yeah, all of them are really good. Everyone has to check it out. Don't miss it out.
మీరు షాపింగ్ చేశారా?
చెయ్యాలి. చేసి నేను కూడా చూసి చెప్తాను.
ఆఫర్స్ ఉన్నాయా?
ఆఫర్స్ చాలా ఉన్నాయని చెప్పేసి నేను కూడా టు లుక్ it out దానికోసమే వచ్చాను, ఆఫర్స్ కోసం అని చెప్పేసి. చేసి I wish it's a good, I really enjoy the lot. Every time ఎప్పుడు వచ్చినప్పుడు కూడా నేను ఎంజాయ్ చేస్తాను మాల్కి వచ్చినప్పుడు. సో ఈరోజు కూడా ఎంజాయ్ చేయడానికే వచ్చాను.
చిల్డ్రన్స్కి ఎలా ఉంది చిల్డ్రన్స్?
చిల్డ్రన్స్కి గేమ్స్ స్టఫ్ అన్నీ బాగా ఎంజాయ్ చేస్తారు. Even the food items, everything, all are good.